Are Lakshminarayana. మామూలుగానే ఉన్నానండి. మామూలు ధ్యానం చేస్తూనే ఉన్నాను. 3 పూటలు చేస్తూనే ఉన్నాను. మామూలుగానే ఉంది. కానీ నాకేమంత పెద్ద ఆవిర్భావం నాకేం కలగల. అంటే ఆశ్చర్యకరమైన చేస్తూనే ఉండా. అయితే ఇంకా చేద్దామనిపిస్తూ ఉంది. పిరమిడ్ కట్టుకుంటే మంచిది నాయన. మంచి చేస్తే ధ్యానం చేసిన వల్ల చాలా ఇదిగా ఉంటుంది. కానీ మనస్సు చాలా నిశ్చితంగా ఉంటుంది, బాగా ఇదిగా ఉంటుంది. అందువల్ల ధ్యానం చేయాలని కూడా నాకు చాలా బుద్ధి. నేను కూడా కొంత మా కోడలు మా బిందు గారికి కూడా కొంత సజెషన్ ఇచ్చాను. చేస్తే మంచిది. అన్నీ ఆయురారోగ్యాలతో కూడా సుశాంతులతోటి మనశ్శాంతితోటి ఇదిగా ఉంటారు. అయితే ఏంటంటే ఒకరికి అన్యాయం చేయకూడదు, అప్పులు చేయకూడదు, తప్పుడు మాటలు పెట్టకూడదు, మంచిగా మాట్లాడాలా, మంచిగా తీసుకోవాలా. ఇలా చేసుకుంటే ధ్యానం యొక్క శుక్రం అవపడుతుంది, గ్యారెంటీగా అవపడుతుంది. ఏంటో ఇదిగా చెబుతున్నారు. కానీ ఈ ధ్యానం వల్ల కరోనా రాదు అని, కానీ ఇవన్నీ ఉట్టి మాటలు, ఇవన్నీ బోరు నాకు తెలిసినంతవరకు. కానీ మంచిగా ఉంటే మంచి మాటలతోటి మంచి మనస్సుతోటి మాట్లాడితే ఆ యొక్క <clears throat> మనకి ఇదంతా కూడా మనకి బాగా కలుగుద్ది అని కూడా చెబుతున్నాను. ఇది చాలా బాగుంటుంది. అందరికీ అవపడేది ఇదే మంచి మాటలు మీరు చెప్తానికే ఇదేగా ఉంటే.
అదే చెప్తే అందరికీ వింటారు కదా. అది.
పిరమిడ్ కట్టుకున్నందువల్ల ఎంతో బాగా ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది, అన్నీగా ఉంటుంది, పురోభివృద్ధి కలుగుద్ది, బాగా సుఖ సంతోషాలతో ఉంటారు, ఆయురారోగ్యాలు కలిగి ఉంటాయి. ఎంత మనం ధ్యానంతో ఎంత నిష్ఠగా చేస్తే ఎంత ఇది. కానీ అంతా కూడా బాగా ఇదిగా ఉండాలి. బాగా ఉండాలంటే మంచి నేర్పరితోటి అప్పు ఆడొక మాట ఏడు ఒక మాట చెప్పి ఇవన్నీ చేసుకుంటే ఇవన్నీ ఏమి ఉండవు. మంచిగా మాట్లాడాలి, మంచిగా ఉండాలా, మంచి స్నేహితం చెయ్యాలి, పురోహితుడికి వారికి సహాయం చెయ్యాలి, మంచి మాటలు చేయాలి. కానీ నీచు పదార్థాలు ఏవి తినకూడదు అని చెబుతారు. అంటే ఇంత బాగా చెబుతున్నాను. అందువల్ల ఈ యొక్క ధ్యానం చేసినందువల్ల చాలా మందికి కూడా మంచి ఆయుర ఆరోగ్యాలు కలిగి సుఖ సంతోషాలతో ఉండాలని దీవిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చారు సార్. కానీ ఎక్కువ నేను మాట్లాడలేకపోయినా ఊరించాను. ఆయన దీవించాడు పత్రిజీ గారు. కానీ నేను ఎక్కువ టైమ్స్ కలవలేకపోయాను. వీలైనందు నా టైం కూడా చాలా ఇది అయిపోయి, వయసు కూడా చాలా 84 దాటుతున్నాయి. అందువల్ల నేను మీ అందరికి కూడా చెప్పేది ఏంటంటే ఈ యొక్క ధ్యానం చేసినందువల్ల అందరికీ కూడా సుఖ సంతోషాలతో ఆనందదాయకంగా సుఖ భోగభాగ్యాలతో కూడా తొలుగుతారని కూడా నేను.